అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినబోయేది ఆంధ్రభూమికి ఆభరణమైన అమ్మ ఇంద్రకీలాద్రిపై వెలసిన kanakadurgamma కథ. అన్యాయం పెరిగినప్పుడు, అంధకారం పెచ్చుమీరిపోయినప్పుడు ధర్మాన్ని కాపాడటానికి అమ్మ అవతరించింది. ఈ కథ కేవలం పురాణం కాదు, ఇది శక్తికి, భక్తికి, ధైర్యానికి ప్రతీక. నది వంగినది, కొండ ఎదిగినది, భక్తి పరవశం చెంది పాడినది. ఈ నేలపై అమ్మ కరుణ కిరణాలు ఎలా విరజిమ్మాయో ఈ కథ చెబుతుంది. రండి, మనం కలిసి కాలం వెనక్కి వెళ్ళి అమ్మ విజయగాథను అనుభవిద్దాం. మహా kanakadurgamma కథ, విజయవాడ. అధ్యాయం ఒకటి, అస్తవ్యస్తానికి ఆరంభం. ఎన్నో యుగాల క్రితం రాక్షసరాజు మహిషాసురుడు పుట్టి ప్రపంచాన్ని అల్లకల్లోలం చేశాడు. అతడు ఎద్దు రూపం కలిగిన రాక్షసుడి సంతానం. ఎవరు మానవుడు కానీ దేవుడు కానీ తనను సంహరించలేరని ఒక వరం పొందాడు. ఆ వరబలంతో మూడు లోకాలను, భూమి, స్వర్గం, పాతాళాలను జయించాడు. దేవతల దేవాలయాల శూన్యమయ్యాయి, యజ్ఞాలు ఆగిపోయాయి, భూమిపై అన్యాయం, క్రూరత్వం పెరిగిపోయాయి. దేవతలు ఆశ్రయం కోల్పోయి భయంతో ఎడతెగని భక్తి గీతాలు పాడారు. వేదాల స్వరాలు నిలిచిపోయాయి. మానవులు దుఃఖంలో మునిగిపోయారు. ధర్మం క్షీణించి భూమి తన తల్లిలా బాధతో వంగిపోయింది. విశ్వంలో అంధకారం పెరిగిపోయింది. ఆ సమయమే దివ్యమాత మేల్కొని చెడును అంతం చేయాలి అని నిర్ణయించుకుంది. అధ్యాయం రెండు, కనకదుర్గమ్మ జననం. బ్రహ్మ, విష్ణు, శివుల నేతృత్వంలో దేవతలందరూ కలిసి శక్తివంతమైన యజ్ఞ యజ్ఞం చేశారు. వారు అది పరాశక్తి అవతరించాలని ప్రార్థిస్తూ తమ శక్తులన్నీ సమర్పించారు. ఆ యజ్ఞం నుండి ఒక అంధకారాన్ని తొలగించే బంగారు కాంతి వెలువడింది. అది ఆకాశాన్ని ప్రకాశింపజేసింది. ఆ కాంతి క్రమంగా రూపం దాల్చి ఒక మహాయోధురాలిగా అవతరించింది. ఆమె కనకదుర్గమ్మ. ఆమె శరీరం కరిగిన బంగారం వలె ప్రకాశించింది. కళ్ళలో కరుణతో కూడిన భీకరత ఉంది. ఆమె కేశాలు గాలి వీస్తూ మేఘాల్లా కదలాడుతున్నాయి. దేవతలందరూ నమస్కరించారు. శివుడి త్రిశూలం, విష్ణువి సుదర్శన చక్రం, ఇంద్రుడి వజ్రాయుధం తమ తమ ఆయుధాలన్నింటినీ దేవతలు సమర్పించారు.
సింహం మీద ఎక్కి ధర్మాన్ని కాపాడేందుకు అమ్మ సిద్ధమైంది. ఆమె ప్రత్యక్షంగా చూసిన దేవతలు ఉల్లాసంతో కీర్తనలు చేశారు. విశ్వం కొత్త శక్తితో నిండిపోయింది. అధ్యాయం మూడు, ఇంద్రకీలుని భక్తి. కృష్ణానది తీరంలో ఇంద్రకీల మహర్షి అనే ఒక ఋషి నివసించేవాడు. దుర్మార్గం పెరగడాన్ని చూసి బాధపడి దేవుని ఆహ్వాన చేయుట చేయడానికి కఠోర తపస్సును ఆశ్రయించాడు. రోజు రోజుకి భక్తితో కూర్చొని ఆహార ఆహారం లేకుండా, నీరు కూడా తాగకుండా అమ్మవారిని ప్రార్థించాడు. తపస్సుతో అతని శరీరం బలహీనమవుతున్నా భక్తి మాత్రం మరింత బలపడింది. అమ్మా, ఈ కొండపై నివాసం ఏర్పరచుకో, నీ నేలను రక్షించు, శాశ్వతంగా ఇక్కడే నిలిచి ఉండు అని విన్నపించాడు. అతని వ్రతం పర్వతాన్ని కదిలించేంత శక్తివంతమైంది. ఆయన తపస్సు అంతటి పవిత్రమైంది కాబట్టే కనకదుర్గమ్మ స్వయంగా ప్రత్యక్షమైంది. ఆమె చిరునవ్వు ఆకాశాన్ని ప్రకాశింపజేసింది. ఆ దినం నుండి ఈ కొండ ఇంద్రకీలా ఇంద్రకీలాద్రి అని ప్రసిద్ధి చెందింది. ఋషి తన ప్రాణాన్ని అమ్మ కాళ్ళలో సమర్పించాడు. అధ్యాయం నాలుగు, యుద్ధానికి పిలుపు. మహిషాసురుడు అమ్మ అవతారం పొందిందని తెలిసి ఎగతాళి చేశాడు. ఓ స్త్రీ, నా శక్తిని ఓడిస్తుందా? ఎంతటి అహంకారం అని భీకరంగా నవ్వాడు. తన రాక్షస సైన్యాలను పంపి ఆమె శక్తిని పరీక్షించమన్నాడు. కానీ అమ్మ సింహం గర్జనతోనే వారందరూ భయపడి వెనుదిరిగారు. అమ్మ ఒక్క దెబ్బతోనే వారిని నెల నేల కొరిగించింది. ఆ యుద్ధభూమి ఆమె ధైర్యానికి సాక్ష్యంగా మారింది. ఆమె కళ్ళు మెరుపులా మెరిసి ఆయుధాలు ఆకాశాన్ని కత్తిరించాయి. రాక్షసులు ఒక్కరొక్కరిగా పారిపోతూ ఉన్నారు. ఇది సాధారణ స్త్రీ కాదు, ఈమె మహాపుణ్య స్త్రీ అని అరిచారు. మహిషాసురుడు కోపంతో తన సైన్యాన్ని మళ్లీ సమీకరించాడు. ఈ యుద్ధం కేవలం భూమి కోసమే కాదు, ధర్మాన్ని నిలబెట్టేందుకు జరిగే అద్భుత సంగ్రామం. ఐదవ అధ్యాయం, విజయోత్సవం, విజయవాడ జననం. పది రోజుల యుద్ధం అనంతరం దశమి రోజున అమ్మ మహిషాసురుడిని పాదం కింద నొక్కి త్రిశూలంతో గుండెను చీల్చింది. అతని గర్జన ఆకాశాన్ని కంపించింది. తర్వాత నిశ్శబ్దం ఏర్పడింది.
అతని మరణంతో అంధకారం తొలగిపోయింది. సూర్యుడు మళ్ళీ ప్రకాశించాడు. పువ్వులు వికసించాయి. నదులు ఉప్పొంగి సుభిక్షాన్ని ప్రకటించాయి. దేవతలు ఆనందంతో నృత్యం చేశారు. వేదగీతాలు మళ్ళీ వినిపించాయి. మానవులు సంతోషంతో కన్నీళ్లు పెట్టుకున్నారు. ఆ మహావిజయాన్ని గుర్తుగా ఆ ప్రాంతానికి విజయవాడ అనే పేరు వచ్చింది. అంటే విజయం సాధించిన ప్రదేశం అనే అర్థం. ఈ విజయంతో విశ్వం మళ్ళీ ధర్మమయమైంది. ఆరవ అధ్యాయం, దేవీ స్థానం. విజయం తర్వాత అమ్మ వెళ్ళిపోలేదు. ఇంద్రకీల మహర్షికి ఇచ్చిన మాట ప్రకారం ఇంద్రకీలాద్రిపైనే శాశ్వతంగా నివసించింది. మొదట చిన్న గుడి రూపంలోనే ఆరాధన మొదలైంది. కాలక్రమేణా అదొక మహా దేవాలయం అయింది. భక్తులు పాదయాత్ర చేసి పూలు ఫలాలు సమర్పిస్తూ పూజలు చేసేవారు. ఆమె రూపం శక్తి, ధైర్యానికి ప్రతీక. ఒక పాదం మహిషాసురుడిపై ఉంచి త్రిశూలం పట్టుకొని సింహంపై నిలిచి మహిషాసుర మర్దినిగా దర్శనమిస్తుంది. ఆ రూపం చూసిన ప్రతి భక్తుడి హృదయంలో ధైర్యం, భక్తి పుడుతుంది. ఆమె కరుణ కళ్ళతో చూసినప్పుడు భయాలన్నీ తొలగిపోతాయి. ఏడవ అధ్యాయం, పవిత్ర కృష్ణానది వంగిన నమస్కారం. అమ్మ మహిమకు కృష్ణానది తాను నమస్కరించినట్టు చంద్రకళలా వంగింది. ఇంద్రకీలాద్రి అమ్మ ఇంద్రకీలాద్రిపై అమ్మ నిలిచి ఆ నది నగరాన్ని ఆశీర్వదిస్తుంది. నది అలలు అమ్మ స్తోత్రాల్లా మ్రోగుతున్నాయి. ప్రతి సాయంత్రం నదీ తీరాలు దీపాలతో వెలుగుతాయి. భక్తులు గంగాహారతి చేస్తూ దేవిని స్తుతిస్తారు. ఇప్పుడు ప్రకాశం బ్యారేజీ కూడా అమ్మ పాదాల కింద ఉంది. అది సమతౌల్యం, శక్తి, సమృద్ధికి సూచికగా నిలిచింది. విజయవాడకు అమ్మ కేవలం రక్షకురాలు మాత్రమే కాదు, ఓదార్పు తల్లి. ఆమె ఆలయం నుంచి నగరంపై ఎల్లప్పుడూ కరుణకాంతి విరజిమ్ముతుంది. ఆ నగరాన్ని మొత్తం కాపాడుతూ ఈ లోకంలో నేను రోజు చూస్తున్నాను అని నిరూపిస్తుంది. అధ్యాయం ఎనిమిది, నవరాత్రి మరియు జీవమంత దేవి. ప్రతి సంవత్సరం నవరాత్రి పండుగలో ఆలయంలో ఒక దివ్య మహోత్సవంగా జరుగుతుంది. తొమ్మిది రోజుల పాటు అమ్మ నవదుర్గల రూపాల్లో పూజింపబడుతుంది. ప్రతి రూపం శక్తి, జ్ఞానం, కరుణగా ప్రతి కరుణకు ప్రతీకగా ఉంటుంది. సరస్వతి అలంకార దినం రోజున వేలాది పిల్లలు అక్షరాభ్యాసం చేస్తారు. అమ్మ కృత అమ్మ కృపతో కొత్త తరాలకు విద్యాభాస్కరం వెలుగుతుంది.
భక్తులు పూలతో, పల్లకులతో, జపాలతో కొండపైకి ఎక్కుతారు. డప్పులు, మంగ మంగళ వాయిద్యాలు గాలిలో మార్మోగుతాయి. ఈ రోజుల్లో విజయవాడ మొత్తం ఒక ఆలయంలా మారిపోతుంది. అమ్మ దయతో నగరం వెలు వెలుగుల సముద్రంలా కనిపిస్తుంది. తొమ్మిదవ అధ్యాయం, నిత్య జ్యోతి. నేడు కనకదుర్గమ్మ కేవలం దేవత మాత్రమే కాదు, మన అంతరంగ శక్తికి చిహ్నం. అంధకారంలోనూ ధైర్యం, స్పష్టత, కరుణతో లేచే శక్తిని ఆమె మనకు నేర్పుతుంది. ఆమె స్త్రీ శక్తికి ప్రతీక, ఓర్పు, ధైర్యం, కరుణకు ప్రాణం. ఇంద్రకీలాద్రిపై నిలిచిన ఆలయం కేవలం పురాణం కాదు, ప్రేరణా జ్యోతి. ప్రతి కొండెక్కే అడుగు భక్తికి బలం ఇస్తుంది. ఆమె గీ గతం మాత్రమే కాదు, వర్తమానం కూడా. ప్రతి భక్తుడి హృదయంలో ధైర్యాన్ని నింపే శక్తి ఆమె. మనలోని శక్తి, మనలోని కాంతి. ఇది మహాదుర్ kanakadurgamma కథ. ధర్మం కోసం పోరాడిన శక్తి గాథ. ఆశను నింపిన తల్లిని తన గాథ తెలియపరుస్తుంది. ఇంద్రకీలాద్రిపై అమ్మ నిలిచి ఉన్నంతకాలం ధైర్యం, భక్తి, ఆశ ఈ నేలపై ఎప్పటికీ నిలిచి ఉంటాయి. మనలోని ప్రతి భయాన్ని పారద్రోలే శక్తి ఆమె ఆశీస్సు. మనలోని ప్రతి చీకటిని పారదోలే కాంతి ఆమె కరుణ. జై కనకదుర్గమ్మ, జై విజయవాడ.